హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కాకరకాయ చట్నీ చేస్తున్నాను. కాకరకాయ, తెల్ల కాకరకాయలు ఇవి. ముందుగా సన్నగా కట్ చేసి ఎండబెట్టుకోవాలి. కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి, లేకుంటే ఎండబెట్టుకోవచ్చు, ఏం కాదు, బాగుంటుంది, నిలువ ఉంటుంది ఈ పచ్చడి నేను చేసేది. బాగా డ్రై అయిన తర్వాతనే ఎంపుకోవాలి. ఇవి ఎంపిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, ఆవపిండి. ఉప్పు ఎంత తీసుకుంటామో ఆవపిండి కూడా అంత తీసుకోవాలి. ఉప్పు కొలత పట్టుకున్న ఆవపిండి నిమ్మరసం కూడా మూడు ఒకటే ఒక అంతనే తీసుకోవాలి. కారం మాత్రం కొంచెం ఎక్కువనే తీసుకున్నాం, ఎందుకంటే నిమ్మకాయ రసం పిండుతాం కదా, అందుకని. ఇవి ముక్కలన్నీ మంచిగా ఉప్పు కారం వేసి ముక్కలకు పట్టివ్వాలి. ఇందులోనే నిమ్మరసం పిండుకోవాలి. ఇట్లా అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, ఇట్లా డ్రైగా ఉండదు అన్నట్టు చట్నీ. ఇది నిల్వ ఉంచుకునేది కదా, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నూనె, పోపు దినుసులను, ఎల్లిపాయలు కొంచెం ఒక 2-3 గడ్డలు వేసుకోవాలి. కచ్చపచ్చ దంచి ఇది చల్లారిన తర్వాత ఈ పోపు అందులో కలుపుకోవడమేనండి. అంతే అండి, సింపుల్ చట్నీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. అంతే అండి. Thank you for watching.